హాయ్ గాయ్స్, నేను మీ local ammayi Jyothi. నా నేను ఇప్పుడే YouTube అకౌంట్ స్టార్ట్ చేశాను. ఇదే నా ఫస్ట్ వీడియో. కొంచెం subscribe చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి గాయ్స్ ప్లీజ్. స్టార్ట్ చేసి జస్ట్ టూ డేస్ అవుతుంది. ఫస్ట్ నాది first video two two shorts చేశాను. ఇప్పుడు టూ ఎగ్ కర్రీ ప్లస్ రొయ్యల కూర ఎలా వండుకోవాలో మీ వీడియోలో మీకు చూపించిపోతున్నాను. చూసి కొంచెం ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. ముందు రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు సన్నంగా తరుక్కొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఉడకబెట్టుకున్న గుడ్లు తీసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. కొంతమంది ఫ్రై చేసి తింటారు, కొంతమంది ఫ్రై చేయకపోతే తింటారు. ఎవరి ఇష్టం వాళ్ళది. అందుకే చెప్తున్నాను, మీ ఇష్టం మీద వేపుకున్న వేపుకోండి, లేదంటే లేదు. తర్వాత నేను వేపుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్లో వచ్చేలాగా వేయించుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్న మనం పక్కన ఉల్లిపాయలు తీసుకొని కళాయిలోకి అయితే వేసాను. వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై ఫ్రై చేశాను అనమాట. కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకొని కొంచెం లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కొంచెం లైట్గా వేయించుకొని ఉండండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఉల్లిపాయ అనేది ఉడకదు. కొంచెం లో ఫ్లేమ్లోనే, మరీ లో కాకుండా మరీ హై కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. తర్వాత కూడా కొంతమంది ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత రొయ్యలు వేసి కొంచెం ఉడకబెట్టుకొని మళ్ళీ టమాటాలు వేస్తారు. కానీ ఇది నేను అలాగే చేయడం లేదు. ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేసాక నేను మళ్ళీ టమాటాలు రెండు టమాటాలు తీసుకున్నాను. నాకు సరిపోయినంత కూరకి నేను రెండు టమాటాలు కూడా వేసుకొని కొంచెం రెండు కలిపి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాను, కొంచెం దగ్గరగా మగ్గుతుందనేసి. అప్పుడు ఉల్లిపాయ టమాటా అనేది మనకు ఉడుకుతుంది. మనం ఏదైనా కొంచెం అర్జెంట్ పనిలో ఉన్నప్పుడు ఇలా ఇలాంటి ప్రాసెస్లో ఏ కర్రీ చేసినా మనకు కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఒక అరగంట పట్టిన కర్రీ కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఈ కంటెస్టెన్సీలో చేస్తే. చూడండి, ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇంకోసారి నేను కలుపుకొని మూత పెట్టుకుంటున్నాను. కొంచెం మగ్గితే ఉడుకుతాయి, మనకి తినడానికి కూడా కొంచెం బాగుంటుంది. అందుకే అని చెప్పేసి మళ్ళీ మూత తీసాను, మళ్ళీ కలుపుతున్నాను. కొంచెం లైట్గా ఫ్రై చేస్తున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం టేస్ట్ అనేది బాగా రావడానికి. చూడండి, కొంచెం లైట్గా, మరీ ఎక్కువ హైలో పెట్టి అయితే వేపించొద్దండి, ఉడకదు, మాడిపోతూ ఉంటుంది. నేను నాన్ స్టిక్ తీసుకున్నాను కాబట్టి కొంచెం నాకు నాన్ స్టిక్ మీద అంటుకోదు, మామూలు కళాయిలు అయితే అంటుకుపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ దగ్గర వేసుకుంటున్నాను. అది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. కొంచెం పర్లేదు, కొంచెం లైట్గా కూడా వేయించుకున్నా కొంచెం టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది, మనకి తినడానికి కూడా బాగుంటుంది. నేనేం చేస్తానంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక కూడా కొంచెం అటు ఇటు కొంచెం కలుపుకొని అంతా కొంచెం ఫ్లాట్గా సర్దుకున్న, అంటే కొంచెం మామూలుగా వేగడానికి నూనెలో ఉడకడానికి అన్నట్టుగా అలాగా కలుపుకొని తర్వాత మూత పెట్టుకొని చేసుకుంటాను. మరీ హై ఫ్లేమ్లో ఉంచలేదు, మరీ లో ఫ్లేమ్లో ఉంచలేదు, మీడియం ఫ్లేమ్లో ఉంచాను. ఎందుకంటే పచ్చివాసన పోయి తర్వాత అది ఉడకడానికి మనకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాక కొంచెం వేయించుకుంటేనే అల్లం వెల్లిపాయ టేస్ట్కి టే టేస్ట్ వస్తుంది. అందుకే చూడండి నేను కూడా లైట్గా వేయిస్తున్నాను. ఆల్రెడీ మూత పెట్టిన అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాక చూడండి కొంచెం వేగాక చూడండి ఎలాగొచ్చాయో, కొంచెం ఉడికినట్టుగా కొంచెం నాకైతే స్మెల్ చాలా బాగా వస్తుంది. మీకు చూసుకొని కొంచెం వేయించుకోండి. మీకు ఎంత ఉడకాలో ఎంత వేయించుకోవాలని మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఉడకబెడుతున్నారు చేస్తారు కాబట్టి చే చెప్తున్నాను మీకు. చూడండి మళ్ళీ నేను మూత అయితే పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకున్నాక మళ్ళీ ఒక ఫైవ్ త్రీ మినిట్స్ నేనైతే ఉంచుకుంటానండి. ఎందుకంటే కొంచెం ఉడకాలి కదా, రెండు ఒకసారి వేసినప్పుడు ఉడుకుతాయి అన్నమాట. ఇలా ముందు మనకి ఏదైనా కర్రీ సరే ఏ ఏ కర్రీ అయినా సరే ఈ ప్రాసెస్లో తీసుకుంటే మనకు ఫైవ్ మినిట్స్లో అంటే కర్రీ అయిపోతుంది. ఎందుకంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ క ఉల్లిపాయ టమాటా ఏ కర్రీకైనా సరే అవి వేగితే మనకి ఏమైనా సరే బాగుంటాయి. తర్వాత రొయ్యలకి నేను ఆల్రెడీ మా అత్తయ్య గారు ఉప్పు కారం పసుపు వేసి కలిపేసి ఉంచేసి పంపించారు. అందుకే నేను జస్ట్ అలాగే వేసేసాను. చూడండి రొయ్యలు వేసుకొని ఎలాగ సమానంగా కలుపుకుంటున్నానో మీరు కూడా సేమ్ అలా కలుపుకొని కలుపుకుంటూ ఉండండి. కలుపుకొని ఉన్నాక చూ అలాగ కొంచెం దగ్గరికి అయ్యాక మళ్ళీ మా అవన్నీ కొంచెం సరి సమానంగా బాగా మిక్స్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని కొంచెం లైట్గాన తర్వాత మళ్ళీ మీరు మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకుంటే అది కొంచెం రొయ్యలో ఉన్న వాటర్ దిగుతుంది, మనకి రొయ్య కూడా బాగా ఉడుకుతుంది. నీళ్ళు ఎక్కువ నీళ్ళు తక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా ఎలాగ నీళ్ళు అంతా దిగుతుందో రొయ్యలోకి, రొయ్యలో నుంచి. అందుకే మూత పెట్టుకుంటే మనకి రొయ్య అనేది చాలా చక్కగా ఉడుకుతుందండి. ఆ తర్వాత కొంచెం కొంచెం కలుపుకుంటూ మళ్ళీ మీకు రొయ్య కొంచెం ఉడికితే వాటర్ దిగుతుంది అనిపిస్తే మీరు మళ్ళీ మూత పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టుకుంటున్నాను మూత, ఎందుకంటే నాకు కొంచెం రొయ్యలో నుంచి ఇంకా నీరు దిగాలనిపిస్తుంది, అందుకే నేను పెట్టుకుంటున్నాను. ఇంకా చూసారు కదా చూడండి ఎంత దగ్గరికి అవుతుందో నీళ్ళు, అంటే రొయ్యలో అంత నీరు ఉంటుందన్నమాట. కానీ రొయ్య అంత టేస్ట్ అయితే దేనికి ఉండదని చెప్తాను నేనైతే. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోకుండా ఇంకా చేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది రొయ్యల కూరకి, గుడ్లకి కానీ. ఇవన్నీ వేసుకున్నాక తర్వాత నేను ఆల్రెడీ మా అత్తయ్య గారు నాకు ఉప్పు కారం పసుపు పెట్టి రొయ్యలు ఇచ్చారు కాబట్టి నేను కారం తగ్గించుకుంటున్నాను, ఒక స్పూన్ వేసుకుంటున్నాను, లేదంటే రెండు స్పూన్లు కారం వేసుకుంటాను. ఒక స్పూన్ కారం, తగినంత సాల్టు. నేను చికెన్ మసాలా అయితే ఎక్కువ శాతం వాడతాను కర్రీస్లోకి. ఇప్పుడు చికెన్ మసాలా లేదు కాబట్టి జస్ట్ ఉప్పు కారమే వేసుకున్నాను.
మీరు ఏదైనా మసాలా కూడా యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే అది మీ ఇష్టమే. చూసారు కదా, సాల్ట్ కూడా వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి, మీకు రుచికి సరిపోయినంత సాల్ట్. అది కూడా బాగా ఉప్పు కారం బాగా ఫ్రై అయ్యేలాగా కొంచెం కలుపుకొని అలాగ కొంచెం తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, గుడ్లు తెచ్చి ఇప్పుడు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి దగ్గరగాన. కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటికి ముక్క అనేది వా దా కారము పసుపు అది కొంచెం బాగా పట్టేదాకా దగ్గరికి సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసి కొంతసేపు మూత అయితే పెట్టుకోండి. ఒక ఫైవ్ త్రీ మినిట్స్ కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే కొంచెం గుడ్లోకి గుడ్డు గుడ్లోకి వెళ్తుంది అది మసాలా అది అనేసి నేను కట్ చేసి గుడ్లు వేసుకున్నాను. చూసారు కదా, మళ్ళీ కలుపుకుంటున్నాను. కలుపుకు కలుపుకుంటే కొంచెం మనకే బాగుంటుంది, గుడ్డు చప్పగా కాకుండా కొంచెం టేస్టీగా వస్తుంది. తర్వాత కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా నేను వేసుకుంటున్నాను, రుచికి చాలా బాగుంటుంది కాబట్టి. కరివేపాకు స్మెల్ వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి, మనకు తినడానికి కూడా ఏమనిపించదు ఫస్ట్ టైం తిన్నోళ్ళకి. ఆ తర్వాత కొత్తిమీర ఆల్మోస్ట్ టేస్ట్ అనేది వస్తుంది మనకి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మీకు నీళ్ళు ఎంత కంటెన్స్టిక్లో కావాలో అంత నీళ్ళే వేసుకోండి, సరిపడే నీళ్ళు, మీ కర్రీకి కావాల్సినంత సరిపడే నీళ్ళు. నేను నా కర్రీకి కావాల్సిన సరిపడే నీళ్ళు వేసుకున్నాను, చూసారు కదా. అలాగే వేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ కలిపేసుకొని బాగా కలుపుకొని బాగా దట్టంగా పెట్టుకోవాలి. కలుపుకొని ఉంచుకున్న దా మిశ్రమాన్ని బాగా మళ్ళీ దగ్గరగా చేసుకోండి. కొంచెం నీళ్ళు సరిపోతే వేసుకోండి, దాంట్లో ఏం లేదు. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను మూత పెట్టేసుకున్నాను, చూడండి కొంచెం ఎలా ఉడుకుతుందో. అలాగే సేమ్ గుడ్లును రొయ్యలకి ఒక పావు గంట సేపు అయినా ఉడికించండి, టేస్ట్ అనేది కొంచెం చాలా చాలా బాగుంటుంది. చెప్ చూ చూస్తున్నారు కదా, నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉంచాను. కొంచెం నేను అర్జెంట్ అర్జెంటుగా కలిపేశాను కాబట్టి నాది ఒక ఎగ్ ఎగ్ అయితే ఇరిగిపోయింది. మీరైతే అలా చేయకండి, కొంచెం స్లోగా కలపండి.